రేయ్, కుర్చీలో కూర్చున్నాక నేను పైన ఉన్నాను, మిగిలిన వాళ్ళందరూ కింద ఉన్నారని చెప్పి గిలగిలా కొట్టుకునే మనస్తత్వాలు మీ. మీరెప్పుడు పరిపాలించాలరా? పరిపాలించాలంటే దానికోసమే పుట్టామని నమ్మాలి. నా పుట్టుక వేరు, వాళ్ళ పుట్టుక వేరు అని చెప్పేసి గట్టిగా అనుకోవాలి. ఎన్ని జన్మలకు వస్తుందిరా అలాంటి పుట్టుక మీకు?
నా మాట వినపడకపోతే అదే జనం నిశ్శబ్దంగా ఉంటారు. ఇంకొంచెం పైన చూసుకోవాలనుకుంటే వాళ్ళ భుజాల మీదకి ఎక్కించుకుంటారు. ఇంకా పైన చూసుకోవాలనుకుంటే కుర్చీలో కూర్చోబెడతారు. కుర్చీలో కూర్చోబెట్టాలన్నా దించాలన్నా జనం నువ్వెడువురా? అదే జనం మధ్యలో ఉంటా, అదే జనంతో ఉంటా. నా కొడక.